ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గౌరవనీయులు స్వర్ణాంధ్ర సృష్టికర్త, నవనిర్మాత, ప్రజా సంక్షేమ ప్రజ్ఞశాలి, తలవంచని తెలుగు తల్లి ముద్దుబిడ్డ, అలుపెరగని పోరాట యోధుడు, గౌరవనీయులు మన అపర చాణక్యుడు, అపర భగీరథుడు మాన్యశ్రీ చంద్రబాబు సార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనహృదయ నేత, జనంలో నుంచి పుట్టుకొచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలోనే జీవించేవాడే నిజమైన నాయకుడు, ఆ కోవకు చెందినవాడే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు మన యువగళం పాదయాత్రలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అభిమానించి, ఆదరించి, ఆప్యాయతగా పరిగణించిన నాయకుడు మన మంత్రివర్యులు, యువ నాయకులు, నవయువ నాయకులు, విశిష్ట ప్రదాత, ఎన్నో లక్షల వేల మంది గుండెల్లో కొలువైనటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మన గౌరవనీయులు మన లోకేష్ సార్ గారు కూడా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కదిరి శాసనసభ సభ్యులు గౌరవనీయులు మన కందికుంట వెంకటప్రసాద్ సార్ అన్నగారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పండ్లు ఇచ్చిన చెట్లను అమ్మ అంటారు, పేదల కోసం నిలిచిన మనిషిని దేవుడు అంటారు. ఈ కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా అన్నగారిని దేవుడు అని పిలుస్తారు. ఎందుకంటే నిత్యము జనాల్లో ఉంటాడు, బడుగు బలహీన వర్గాలకి ఆపద్బాంధుడు, అందరూ కూడా అన్న అంటే నేనున్నానంటూ భరోసా ఇచ్చే నాయకుడే కందికుంట సార్ అని చెప్పి ఈ సందర్భంగా
అన్నగారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ మహానుభావానికి పంచభూతాల ఆశీర్వాదంగా ఉంటుంది.
గాలి, నీరు, అగ్ని, ఆకాశం పంచభూతాల ఆశీర్వాదంతో ఆ మహానుభావుడు నూరు కాలాల పాటు చల్లగా ఉండాలని, ఆ చల్లని చూపుతో, ఆ కమ్మని పలుకులతో, ఆ చిరునవ్వు మాధుర్య మమతన రాగాలు ఈ కదిరి నియోజకవర్గం ప్రజలకందరికీ పంచిపెట్టాలని మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అన్నగారికి జన్మదిన
తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ అన్న గారు.